Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గవర్నమెంట్ హై స్కూల్ ఎదురుగా ఉన్న వీధుల్లో పారిశుద్ధ కార్యక్రమం గ్రామ పంచాయతీ వారు చేయడం లేదని, దీనివల్ల డ్రైనేజ్ నిండిపోయి రోడ్డు మీద నుంచి డ్రైనేజ్ వాటర్ రావడం వల్ల చుట్టుపక్కల ఉన్న పెద్దలకు, చిన్నపిల్లలకు అనేక రకాల ఆరోగ్య ఇబ్బందులు కలుగుతున్నాయని పంచాయతీ సిబ్బందికి తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆ ఏరియా ఏఎన్ఎం మీడియా ముందు తెలియజేస్తూ, ఇదే పరిస్థితి కనుక ఉంటే దోమల బెడద ఎక్కువగా ఉందని, ఇదే పరిస్థితి ఉంటే గనక డెంగ్యూ లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయని తెలియపరిచారు.
చూడండి సార్, ప్రాబ్లం గత 10 సంవత్సరాల నుంచి ఉందండి. ఇది కోరుకొండ మెయిన్ పంచాయతీ అండి. దీనికి ట్యాక్స్ కూడా సంవత్సరానికి మేము 6,000 ట్యాక్స్ కడుతున్నామండి, ఇంటి ట్యాక్స్. ఒక డ్రైనేజీ కూడా కరెక్ట్గా తీయరండి ఎవరో వచ్చి. ప్లస్ ఏంటంటే అండి, పోయిన ప్రభుత్వంలో కూడా అండి ఎంపీటీసీ గారికి చెప్పామండి. వార్డు మెంబర్ కృష్ణవేణి గారు ఎన్నోసార్లు పంచాయతీకి వెళ్ళి బుక్లో రాసి మినిట్స్ పెట్టామండి. అయినా ఎవరూ పట్టించుకోలేదండి. ఇక్కడ ఈ ఇంట్లో 10 మంది చిన్నపిల్లలు ఉంటారండి, 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారండి. అయితే నేను హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా, కానీ నేను వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నా. నేను ఎన్నోసార్లు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా ఎవరూ పట్టించుకోలేదండి.
మరి గ్రామ సర్పంచ్
చేస్తున్నానండి. ఇక్కడ వాటర్ వెళ్ళందే మట్టి తీయిస్తారండి. నేను సర్పంచ్ గారికి 2-3 సార్లు చెప్తే వాటర్ వెళ్ళేలాగా సర్పంచ్ గారు ఏర్పాటు చేశారు. కానీ అది ఏంటంటే అండి, అసలు డ్రైనే లేనప్పుడు మట్టి తీసుకుంటే మళ్ళీ వర్షం వచ్చినప్పుడు మట్టి వెళ్ళిపోతుందండి. మట్టి వెళ్ళిపోయి మళ్ళీ మామూలు అయిపోతుందండి. సర్పంచ్ గారికి చెప్పిన ప్రతిసారి ఎవరో ఒకరిని పంపిస్తున్నారు, తీయంటున్నారు. కానీ ఇది తాత్కాలికంగా చేస్తుంటే అవుతులేదండి సార్. ఇది పర్మనెంట్గా ఏదో ఒక ఏర్పాటు చేయాలండి.
ఇది ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ లేక మా ఇంటి పైన ఉన్న 2 ఇల్లులది కూడానండి ఈ ఖాళీ స్థలంలోకి వచ్చేస్తుందండి. ఆ వాటర్ అంతా ఇలా రోడ్డు మీదకి ఎక్కేస్తుందండి. ఇలా ఇంచుమించు ఒక 20 మంది కుటుంబాల జనం ఇటువైపే నడుస్తారండి. ఇప్పుడు దోమలు దీని మీద ఒక బెడ్షీట్ వాల్చినట్టుగా ఉంటాయండి. దోమలు ఎప్పుడూ ఉంటాయండి. నేను ప్రతిరోజు ఇక్కడ బ్లీచింగ్ జల్లిస్తూ ఉంటానండి. ఎంతవరకు మనం చేయగలమండి? అదండి. కొంచెం ఇప్పుడైనా కానీ కొంచెం దీనికి శాశ్వతమైన పరిష్కారం జరుగుతుందనండి. కొంచెం అధికారులకు తెలియజేద్దామని నేను పంచాయతీకి వెళ్ళి లెటర్ పెడదామని అనుకుంటున్నాను సార్.